Sri Ravindra High School, nursery to tenth class, English medium school.
Prabhakar Reddy, రవీంద్ర విద్యా సంస్థలు. వాస్తవంగా మొదట నాకు ఉపాధ్యాయుడు కావాలనేటువంటిది ఆకాంక్ష. డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయటం, గవర్నమెంట్ ఉద్యోగం రాకపోవటం, ప్రైవేటు విద్యా సంస్థను స్థాపించటం, ఆ తర్వాత ఉద్యోగం రావటం, ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి ప్రైవేటు విద్యా సంస్థను నడుపుకుంటూ రావడం ప్రొద్దుటూరులో ఇరవై ఎనిమిది సంవత్సరములు పూర్తి అయింది. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం వాస్తవంగా వీరపునాయునిపల్లెలో నేను స్కూల్ పెట్టాలనే ఆలోచన అప్పట్లో నాకు ఉండేది. బట్ అక్కడ కొంతమంది మిత్రులు నాతో సహకరించి రావడం వల్ల నేను దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రొద్దుటూరులోనే స్కూల్ నడుపుతూ రావడం జరిగింది. ఇప్పుడు పరిస్థితుల్లో మా అబ్బాయికి కూడా నాకు టీచింగ్ అంటే ఇష్టం, నేను ఈ ప్రొఫెషన్లో కొనసాగాలనుకుంటున్నాను అని చెప్పడంతో మరి తొంభై ఏడులో నా మదిలో ఉన్నటువంటి ఆలోచనకు ఇప్పుడు ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా వీరపునాయన పల్లె యందు దాదాపుగా వీరపునాయనపల్లి, అనిమెల ఈ సరౌండింగ్స్ వీళ్ళంతా కూడా ఇటు వేంపల్లికి వెళ్తున్నారు. ఆ తర్వాత ఊరుటూరు ఆ బెల్ట్ అంతా కూడా గంగిరెడ్డిపల్లి అవతల నుంచి ఎర్రగుంట్లకి వెళ్తున్నారు. పాయసంపల్లె ఈ బెల్ట్ అంతా కూడా కమలాపురం వెళ్తున్నారు. ఇక్కడ అడవి చెరువుపల్లె ఈ బెల్ట్ అంతా కూడా ఇటు పులివెందులకు, అంటే ఒక కమలాపురం మండలం నుంచి దగ్గర ఉన్నటువంటి నాలుగు టౌన్స్కు పిల్లలు చదువుకోవడానికి వెళ్ళి రావడం జరుగుతూ ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్కూల్ పెట్టాలనే ఆలోచన రావటం, ఈ నేను చదివినటువంటి ఇంటర్మీడియట్ స్కూల్ బిల్డింగ్ ఇది, నేను ఇక్కడే చదువుకున్నాను ఇంటర్మీడియట్ కూడా. ఈ బిల్డింగు లీజుకు తీసుకొని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనుకోవడం, సో అన్ని వసతులు ఏర్పాటు చేసి ఇప్పుడు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దానికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయడం జరిగింది. ఒక మద్ ఈ రూరల్లో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి విద్యను అందించాలనే సంకల్పంతోనే ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. Thank you. L K G నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ప్రారంభోత్సవానికి.
ఈరోజు డిఎస్పి గారు మరి ఎంఆర్ఓ గారు రాలేకపోవడం జరిగింది. మాతాజీ వారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా ఇనాగరేషన్ జరిగింది.
అన్ని సదుపాయాలు కూడా మొదట్లోనే నాకు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ మొదట్లోనే అన్ని సదుపాయాలతో, అంటే ఏంటంటే పిల్లలకు కావాల్సినటువంటి సైన్స్ ల్యాబ్ కానీ, అదేవిధంగా లైబ్రరీ కానీ, ఆ తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడే లోపలనే ఏర్పాటు చేయడం జరిగింది. పిల్ల చిన్నపిల్లలకు కావాల్సినటువంటి మ్యూజిక్ రూమ్, రైమ్స్ కానీ ఏదైనా యాక్టివిటీస్ నేర్పించడానికి అవసరమైనటువంటి రూమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మనం మనం ఇప్పట్లో పిల్లలకు కావాల్సినటువంటి కంప్యూటర్ ఎడ్యుకేషన్ అందించడానికి కంప్యూటర్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షిప్తంగా చెప్పాలంటే ఏ కార్పొరేట్ స్థాయికి ఎవరికి తక్కువ లేకుండా అన్ని వసతులతో ఇక్కడ పాఠశాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని ఇంతటితో ఆపేదనేది లేకుండా ఈరోజు ఉన్నటువంటి లీజ్ బిల్డింగ్ ఇది. దీన్ని రాబోయే రోజుల్లో కొద్ది సంవత్సరాల్లో ఒక సొంత స్థలము, సొంత బిల్డింగు ఏర్పాటు చేసుకొని దాంట్లో సిబిఎస్ఈ స్కూల్ని ఏర్పాటు చేసి అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసి దీన్ని డెవలప్ చేయాలన్నటువంటి ఆకాంక్షతో ఇది ప్రొద్దుటూరులో నాకు ఇలాంటి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ సెంటు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఉంటుంది. అప్పుడు ఎకరాల్లో తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ అయినట్లయితే కొంచెం తీసుకొని అటువంటి స్కూల్ డెవలప్ చేయడానికి ఫ్యూచర్లో అవకాశం ఉండేటట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రూరల్ విద్యార్థులకు మంచి విద్యను అందించాలన్నటువంటి అతి ప్రధానమైన సంకల్పం ఇది.
ఇక్కడ నేను ప్రైవేట్ ఉద్యోగానికి కానీ వేరే వ్యాపారానికి కానీ పోకుండా విద్యా వ్యవస్థను మాత్రమే ఎంచుకున్నాను. ఎందుకంటే మనము సొంతంగా కష్టపడి పని చేసి సంపాదించి మన ఇంటిని బాగా చూసుకుంటే మనం సక్సెస్ అవుతాం. కానీ ఇక్కడ ఒక ఒక టీచర్, ఒక విద్యా వ్యవస్థ వంద మంది వేల మందికి సక్సెస్ ఇచ్చే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఆ ఎంతోమంది సక్సెస్ వెనకాల నేను ఉండి సపోర్ట్ చేయాలి అనే నా కోరికతో నేను ఈ విద్యారంగంలోకి వచ్చాను. దానిలో భాగంగానే ఇప్పుడు నేను teaching and management of Sri Ravindra school Proddatur గత కొద్ది సంవత్సరాలుగా నాన్నగారి గైడెన్స్లో ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ వీరనారాయణపల్లె బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల పల్లెలో విద్యార్థులకి ఎక్కడెక్కడో దూరం వెళ్తూ ఉన్నారు, తెల్లవారుజామున బయలుదేరుతూ ఉన్నారు. వాళ్ళకి చాలా సమయం ఈ బస్సు జర్నీలో వృధా అవుతూ ఉంది. సో ఇలా వృధా అవ్వకూడదు బాల్యంలో సమయం అనే ఆలోచనతో ఇక్కడ దగ్గరలో ఉండాలి అనే ఆలోచనతో ఇక్కడ వీరనారాయణపల్లెలో మనము స్కూల్ స్థాపించడం జరుగుతూ ఉంది. Thank you. నా పేరు విష్ణుకుమార్ రెడ్డి పల్లేటి.
మరి మన స్కూల్లో అడ్మిషన్లు ప్రారంభమైనవి. అడ్మిషన్లు తరగతికి పరిమిత సంఖ్యలో మాత్రమే తీసుకోబడును. అడ్మిషన్ల కొరకు seven double four nine double zero double one double three నెంబర్కి కాల్ చేయగలరు.
ఈజీగా అర్థం కావడానికి అవకాశం ఉండేటట్లు వస్తువు చూపిస్తూ చెప్పడానికి ఉపయోగపడేటువంటి టీచింగ్ ఎయిడ్స్ కూడా పిల్లలకి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ టూ త్రీలో చెప్పడానికి పిల్లలకు పలికించడానికి ఉపయోగపడుతుంటుంది. అదేవిధంగా ఆల్ఫాబెట్స్ పిల్లలకు చెప్పించడానికి చేయడానికి, అదేవిధంగా ఫ్రూట్స్ కానీ ఇవి గేమ్స్ పిల్లలకు రింగ్స్ వేయడానికి, సైజ్ కనుక్కోవడానికి, ఐడెంటిఫికేషన్కు ఇలా ఉపయోగపడేట్లన్నీ కూడా టీచింగ్ ఎయిడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విశాలమైనటువంటి ఆట స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఉత్సాహంగా ఆడుకోవడానికి ఐరన్తో చేయబడినటువంటి ఆట వస్తువులు. ఆ తర్వాత ఇటువైపు ఖో ఆడడానికి గీయబడినటువంటి ఖో గ్రౌండు, క్రికెట్ ఆడుకోవడానికి క్రికెట్ గ్రౌండు, అదేవిధంగా వాలీబాల్ షటిల్ ఆడుకోవడానికి ఇక్కడ ఒక కోర్టు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So a sound mind in a sound body అంటారు. అంటే పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉంటేనే మైండ్ కూడా బాగా డెవలప్ అవుతుంది. దానికోసము విశాలమైనటువంటి ఆట స్థలం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హెడ్ క్వార్టరు అంటే ఇక్కడ దీని నుంచే ఎక్కువ అడ్మిషన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో సరౌండింగ్స్లో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో పిల్లలు వచ్చేదానికి అవకాశం ఉండేటట్లు ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ కూడా పిల్లలకు బస్సెస్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రస్తుతము ఈ ట్రాన్స్పోర్ట్ కోసం మూడు బస్సులు తీసుకోవడం జరిగింది. ఇంకా అడ్మిషన్లు అవసరమైతే వాటి సంఖ్యను పెంచి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవకాశం కల్పిస్తానని కూడా తెలియజేస్తున్నాను. రైమ్స్, అదేవిధంగా పెద్ద పిల్లలకు డ్యాన్సు ఇలాంటివి నేర్పించడానికి కానీ, లేదా మనకు అకేషనల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ లేక నవంబర్ ఫోర్టీన్త్ కానీ అకేషన్ జరిగినప్పుడు పిల్లలకు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ యొక్క మ్యూజిక్ రూమ్ అనేది ఏర్పాటు చేయబడింది. సిలబస్తో పాటు ఇంకా వాళ్ళకి ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ చదువుకోవడానికి కానీ తెలుసుకోవడానికి కానీ ఆకాంక్ష కలిగినటువంటి విద్యార్థులు చదువుకోవడానికి ఇక్కడ లైబ్రరీ బుక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా లైబ్రరీ బుక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎప్పుడైనా వాళ్ళకు తీరుకున్నప్పుడు కానీ మిగతా టైంలో కానీ లీజర్ ఉన్నప్పుడు కానీ వచ్చి ఇక్కడ చదువుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సైన్స్ పిల్లలకు చేస్తేనే అర్థమవుతుంది, చూపిస్తేనే అర్థమవుతుంది. దానికోసం ఇక్కడ మనము సైన్స్ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో సిలబస్ ఆధారంగా అవసరమైనటువంటి ఒకటి తర్వాత ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అనమాట. మంచి సైన్స్ ల్యాబ్ ఉంది ఇక్కడ మనకి. టెక్నాలజీ దినదినము మార్పు చెందుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. దాంతోపాటు మనం కూడా మారాల్సిన అవసరం, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, పిల్లలు నేర్చుకోవడానికి కలర్ కంప్యూటర్స్తో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ద్వారా నూతన టెక్నాలజీని పిల్లలకి ఎప్పటికప్పుడు నేర్పించడానికి అవకాశం ఉంటుంది. వెంటిలేషన్ బాగా ఉన్నటువంటి, అదేవిధంగా విశాలమైనటువంటి తరగతి గదులు. వాస్తవంగా ఇది జూనియర్ కాలేజ్ నడుస్తూ ఉండింది కాబట్టి ఇక్కడ ఆ జూనియర్ కాలేజీకి తగ్గట్టుగానే వీళ్ళు పెద్ద పెద్ద రూమ్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరి స్కూల్స్కు చాలా విశాలమైనటువంటి తరగతి గదులు మంచి వెంటిలేషన్తో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలు ఎప్పుడైనా కూడా చూస్తే కొంతవరకే నేర్చుకుంటారు, చదివితే కొంతవరకే నేర్చుకుంటారు. చూస్తే కనుక బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇంకా ఎక్కువ గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో టీచింగ్కి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఎప్పటికైతే చూపించడానికి అవకాశం ఉండేటట్లు ప్రతి రూమ్లో కూడా ఒక టీవీ, దానికి అనుసంధానంగా ఇంటర్నెట్ అరేంజ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలు ఈజీగా అర్థం చేసుకోవడానికి, ఇంకా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ప్రతి క్లాసు అంటే డిజిటల్ క్లాసులు రెండు లక్షలు మూడు లక్షలు డిజిటల్ పెట్టి మనం కొనలేం కాబట్టి దాని స్థానంలో ప్రత్యామ్నాయంగా ఇక టీవీలు అరేంజ్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి ఇంటర్నెట్కు అనుసంధానం చేయబడి ఉంటాయి. మన పూర్వీకులు నదుల్లో నీళ్ళు తాగేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో బావుల్లో నీళ్ళు తాగేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ట్యాప్ వాటర్ కూడా తాగడం లేదు. ప్రతి ఒక్కరికి కూడా మినరల్ వాటర్ అలవాటు పడ్డారు. మినరల్ వాటర్ లేనిదే ఎవరు వేరే నీళ్ళు వాడడానికి ఇష్టంగా లేరు. ఆ ఉద్దేశంతో బయట నుంచి తెచ్చేటువంటి అరాకొర వాటరు అయిపోవడము, పోవడము, అప్పుడప్పుడు షార్టేజ్ రావడము, పిల్లలు ఇబ్బంది జరగడము చాలా ఉపయోగకరమైనది, బాడీకి చాలా అవసరమైనటువంటి అనమాట. పుష్కలంగా అందించవలసిన అవసరం ఉంటుంది అనే సంకల్పంతో బయట నుంచి తెచ్చే పని లేకుండా ఇక్కడే ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి పిల్లలకు కావాల్సినట్లు బాటిల్స్లో నింపుకొని క్లాసులో కూర్చొని వాటర్ బెల్ అని ఉంటుంది వాళ్ళకి. ఆ వాటర్ బెల్ టైంలో అంటే టీచర్ పీరియడ్ అయిపోయినాక మళ్ళీ టీచర్ మళ్ళీ వచ్చే మధ్యకాలంలో కూడా నీళ్లు తాగడానికి అవకాశం ఉండేటట్లు ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ మన స్కూల్కి మాత్రమే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.